హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నది చికెన్ పకోడా అండి. చికెన్ పకోడా అంటే అందరికి కూడా చాలా ఇష్టం కదా. ఈ చికెన్ పకోడాని మేమైతే ఈరోజు వంట మాస్టర్తో చేయించామండి. ఇతనైతే చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా తయారు చేశాడు. మేము ఇంట్లో చాలాసార్లు చికెన్ పకోడా చేస్తూ ఉంటాము. అయితే అదొక పెద్ద ప్రాసెస్ అన్నట్టు చేస్తాము. కొంతమంది అయితే ఎప్పుడు చికెన్ పకోడా కావాలంటే కూడా రోడ్డు సైడ్ ఉండే బండ్లలో కానీ హోటల్ నుంచో తెప్పించుకొని తింటూ ఉంటారు. కానీ ఇతను చేసిన పద్ధతి చూసిన తర్వాత మాత్రం ఇంత ఈజీగా మనమే ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ ఆప్షన్లో పెట్టుకొని మనకి ఇష్టమైతే వాడుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ చికెన్ పకోడా కూడా మేము మా పిల్లల బర్త్డే కోసం చేయించామండి. అతనితో mutton biryani, chicken pakoda, double ka meetha ఇలా ఇవన్నీ కూడా చేయించాము. అన్నీ కూడా చాలా బాగా చేశాడు. అయితే ఈరోజు నేను చికెన్ పకోడా చూపించాలనుకుంటున్నానండి. దీనికోసం అయితే పది కేజీల చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టాము. ఇప్పుడు మాస్టర్ దీంట్లోకి తగినంత ఉప్పు వేస్తున్నారండి. ఇక్కడ కొలతలు అంటూ ఏమీ లేదండి, వీళ్ళన్నీ అందాజుగానే వేశారు. ఇలా ఉప్పు వేసుకున్నారు, ఫుడ్ కలర్ వేశారు. ఇదైతే మనం ఆప్షన్లో పెట్టుకోవచ్చండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత దీంట్లో బిర్యానీ మసాలా, గరం మసాలా, కస్తూరి మేతి ఇవన్నీ అందాజుగానే వేస్తూ ఉన్నాడండి. తర్వాత కారం మనం దీనికి సరిపోయేంత వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్, ఈయన ఇక్కడ మైదా వాడట్లేదు, కార్న్ఫ్లోర్ మాత్రమే వాడాడండి. అలాగే ఈ పది కేజీల చికెన్కి పన్నెండు గుడ్ల దాకా వేశాడండి. అలాగే కొద్దిగా కరివేపాకు, తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేశాడు. ఇవన్నీ వేసి అన్నీ బాగా కలిసేలాగా కలిపేస్తున్నాడండి. ఇలా కలిపిన తర్వాత మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళు వేస్తే కొంచెం లూజ్గా కూడా కలిపేసుకుంటున్నారు. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేశాడు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. చివరిగా ఇది అజినోమోటో అండి. మనం బయట తింటే ఎలా టేస్ట్ ఉంటుందో అలా ఉంటుంది. అలాగే బిర్యానీ మసాలా వేశారు. ఈ అజినోమోటో కూడా ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా తమ్ముడైతే ఈ పకోడా సరిపోతుందా లేదా చూశాడు. అయితే అమ్మ, నేను, మా మరదలు వీళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్గా కూర్చొని చూస్తూ ఉన్నామండి. అతను ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఇలా కడాయిలో ఫస్ట్ నీళ్ళు వేసి బాగా శుభ్రంగా కడిగేసి ఇలా ఆయిల్ వేసుకున్నాడు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా బాగా వేడెక్కే వరకు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే ఇలా పకోడీ వేసుకోవాలి. చూశారు కదా, అతను వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చాలా తక్కువ అండి. మేము కూడా ఇంట్లో చేసేటప్పుడు పచ్చిమిర్చీలు వేస్తాము, పుదీనా ఇంకా చాలా వేస్తూ ఉంటాము. అవన్నీ అవసరం లేదండి, చాలా సింపుల్గా చేశాడు. ఎందుకంటే మనం ఎక్కువ ఈ పకోడీని ఇష్టపడతాము, బయట తినడానికి తీసుకుంటూ ఉంటాం కదా. ఈ బయట రోడ్ సైడ్ కొనుక్కునే కంటే ఇంట్లో మీరు పావు కిలో తెచ్చుకున్నా, హాఫ్ కిలో తెచ్చుకున్నా కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. అందరు కూడా ఇతను ఏం వేశాడో గమనించి కూడా మీరు సింపుల్గా ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేయండి. ఇక్కడ మా ఇంట్లో అయితే చేస్తూ ఉంటే పిల్లలు ఒక పక్క ఎంతో ఇష్టంగా తింటూ ఉన్నారండి. అతను జీడిపప్పు వేశాడు కదా, అక్కడక్కడ ఆ జీడిపప్పు పలుకులు తగులుతూ ఉంటే కూడా మరీ తింటూ ఉన్నారండి.
ఇలా మనం పిల్లలు లేకపోతే ఫ్రెండ్స్ అందరు కలిసినప్పుడు ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా సింపుల్గా మనమే తయారు చేసుకోవచ్చండి. ఇలా మేము అన్నీ గమనిస్తూ మరి ఎప్పుడైనా కావాలంటే మేమే ఈ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవడానికి ట్రై చేస్తామండి. ఇలా మా పిల్లల బర్త్డే రోజైతే మేము ఈ మాస్టర్తో మటన్ బిర్యానీ అలాగే చికెన్ పకోడా చేసి అందరు కలిసి కూర్చొని తిని సరదాగా ఉన్నామండి. ఇలా వంట మాస్టర్లతో మనము వంట చేయించేటప్పుడు వాళ్ళు చేసే ప్రతిదాన్ని గమనించి మనం కూడా చేసుకోవడానికి ట్రై చేయాలి. Thank you.